మొత్తానికి తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి స్థాయి నుంచి ముఖ్యమంత్రి స్థాయిలో నిలబడ్డ చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు తాను అనుకున్నదే చేస్తూ ముందుకు పోతున్నారు. ఇలా కక్షపూరిత రాజకీయాలు చేసినంతకాలం ప్రజలకు మేలు జరగదు అంటూ ప్రజానికం ఇప్పుడు గగ్గోలు పెడుతుంది. ప్రజలు ఆందోళన చేస్తున్నారు. రాజకీయ పార్టీల తీరు మార్చుకోవాలంటున్నారు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు తీసుకోవాల్సిన నిర్ణయాలు ఇలా ఉండకూడదు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల గురించి, మెడికల్ కాలేజీల పట్ల కూటమి సర్కార్ నిర్వర్తిస్తున్న తీరు పట్ల అసంతృప్తి వ్యక్తం పరుస్తున్న తరుణంలో తాజాగా కూటమి సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంటూ అడుగులేసింది. అన్నంత పని చేసింది చంద్రబాబు సర్కార్. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను ఆపేయాలి అంటూ వైసీపీ డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో టెండర్ల నోటిఫికేషన్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది చంద్రబాబు సర్కార్. అంటే మీరు ఎంత వాగినా మేము చేసేది చేస్తాము అని మొండిగా చేస్తూ పోతున్నారు. వాస్తవానికి మెడికల్ కాలేజీలను ఇప్పుడు పీపీపీ కిందికి తీసుకొస్తున్నారు. అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో అనుసంధానం చేస్తున్నారు. టెండర్లకు నోటిఫికేషన్ జారీ చేయడం అంటే దాని అర్థం ఏమిటి? తొలి విడత 4 మెడికల్ కాలేజీలకు పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో భాగంగా ఉత్తర్వులు జారీ చేసింది సర్కార్. అదోని, మార్కాపురం, మదనపల్లి, పులివెందుల కాలేజీలు అప్పగించేందుకు రంగం సిద్ధం చేస్తుంది. మెడికల్ కాలేజీల వల్ల, ఈ ఒక్క చర్యల వల్ల సామాన్యులు, మధ్యతరగతి కుటుంబాలు పై చదువులు చదువుకోవాలంటే మళ్ళీ కష్టం పడే పరిస్థితి వచ్చింది. 625 పథకాలు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల పీపీపీకి టెండర్ ప్రకటన ఆంధ్రప్రదేశ్ ఏఎంఎస్ ఐడిసికి రిలీజ్ చేసింది. అంటే చంద్రబాబు సర్కార్ ఎంత దారుణంగా తన వ్యక్తిగత లాభానికి, తన వ్యక్తిగత ఆశయానికే అడుగులు వేస్తున్నారన్నది ఈ దెబ్బతో కనబడుతుంది. ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్పారు, ప్రైవేటీకరణ చేస్తే ఖచ్చితంగా మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం, అధికారంలోకి రాగానే ఈ ప్రైవేటీకరణ మొత్తం రద్దు చేస్తాం, ఎవడు కూడా టెండర్లలో పాల్గొనాల్సిన అవసరం లేదని చెప్పారు. కానీ చంద్రబాబు తన పరిపాలనలో ప్రజా ఆస్తుల ప్రైవేటీకరణ చేయడం, మెడికల్ కాలేజీలు, ఆసుపత్రులను గవర్నమెంట్ అనుసంధానంగా ఉండాల్సి పనిచేయాల్సిన ఈ వ్యవస్థలను పూర్తిగా ప్రైవేట్ చేతిలో పెట్టడం ద్వారా రేపొద్దున ప్రైవేట్ పెత్తనం పెరిగిపోతుంది కదా అనే ఆవేదన ఈరోజు సామాన్యుడు రగిలిపోతున్నాడు. మీరు మంచి చేయకపోగా గత ప్రభుత్వం చేసిన మంచిని అణిచివేయాలని చూడడం కూడా ధర్మం కాదయ్యా అంటున్నారు. మరి వీటికి ఆన్సర్ ఎవరు చెప్తారు? అధికారం ఉంది కదా, ఎటు పడితే అటు చేసుకుంటూ పోతామంటే వీల్లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దీనిపై పెద్ద యుద్ధమే చేయబోతున్నారు. రాబోయే రోజుల్లో ఢిల్లీ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు వీటిపై ఫిర్యాదులు కూడా చేయబోతున్నారట. ఢిల్లీ పెద్దల దృష్టికి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చేస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను ఆపుతాను అని పుంఖాను పుంఖానుగా మాట్లాడిన చంద్రబాబు, pawankalyan ఈరోజు అధికారం వాళ్ళ చేతిలో ఉన్నప్పటికీ ప్రైవేటీకరణ విషయానికి పోవడం లేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుతుంది. అలా ఎలా ఆపుతామంటున్నారు pawankalyan? మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా అడ్డగోలుగా మాట్లాడిన మీరు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ ధైర్యం, ఆ దమ్ము ఎందుకు మాయమైంది? మోదీ సర్కార్ని చూసి వణుకుతున్నారా, లేదంటే మీరు చెప్పిందే వేదం అనుకుంటున్నారా? కాలం ఎల్లకాలం ఒకేలా ఉండదు మిత్రమా. ఈరోజు మీరు తీసుకుంటున్న ఈ చర్యలు, ఈరోజు మీరు తీసుకుంటున్న ఈ వ్యూహం ప్రతిరోజు సామాన్యుడు బాధపడేలానే చేస్తుంది తప్ప మంచి కాదు. ysrcpparty Jaganmohan Reddy గారు అధికారంలో ఉన్నప్పుడు ఏకంగా 17 మెడికల్ కాలేజీలను మంజూరు చేసినట్టే ఆయన చెప్పుకొచ్చారు. ఏకంగా కట్టేశాను, 17 కాలేజీలు రంగం సిద్ధం చేశాను, మెడికల్ కాలేజీ సృష్టించిందే నేను అని jagan చెప్పట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా, నీతిగా తాను తన హయాంలో 5 మెడికల్ కాలేజీలను అక్కడికక్కడే 5 ఏళ్లలో పూర్తి చేసుకోగలిగాను. బహుశా ఈ 2024 గెలుపు తర్వాత ఈ 5 ఏళ్ళు కూడా అధికారంలో ఉంటే మొత్తం 17 మెడికల్ కాలేజీలు పూర్తి చేసే వాళ్ళము 2030 కల్లా. అది టార్గెట్గా పెట్టుకొని పనిచేస్తారు. కానీ ఇక్కడ దరిద్రం ఏంటంటే అధికారం రాలేదు, అధికారం చేజారింది. తద్వారా జరగాల్సిన నష్టం ఏ స్థాయిలో జరుగుతుందో, డ్యామేజ్ పేదవాడికి ఎంత డ్యామేజ్ జరగాలో అంత డ్యామేజ్ జరుగుతూ పోతుంది. వీటిని చూస్తున్న ప్రజలకు ఒకటైతే అర్థం చేసుకోవాలి, సరైన ఓటు వేయలేనప్పుడు ఇదిగో ఫలితాలు ఇలాగే ఉంటాయి. మరి ఇప్పుడు ఆలోచించండి, చంద్రబాబు చేస్తున్నది కరెక్టా, jagan చేసింది కరెక్టా? ఏమైనా ఉంటే క్వశ్చన్ చేయండి.